రిలయన్స్ అధినేత ముకేశ్ అంబానీ సోదరుడు Anil Ambani జాక్పాట్ కొట్టారు. ఆయన కంపెనీ రిలయన్స్ పవర్కు అతిపెద్ద ఆర్డర్ వచ్చింది. Solar energy corporation of India నుంచి ఈ రివర్స్ ఆక్షన్ ద్వారా ఐదు వందల మెగావాట్ల బ్యాటరీ స్టోరేజ్ ప్రాజెక్టు లభించినట్లు రిలయన్స్ పవర్ ప్రకటించింది. ఆ ప్రకటన ఇలా వచ్చిందో లేదో రిలయన్స్ పవర్ షేర్లు పైకి ఎగబాకాయి. సోమవారం రిలయన్స్ పవర్ షేర్లు అప్పర్ సర్క్యూట్ను తాకాయి. ఆ రోజు రిలయన్స్ పవర్ షేర్ ముప్పై రూపాయల వద్ద ప్రారంభమైంది. ఆర్డర్ అందుకున్న తర్వాత ముప్పై ఒకటి పాయింట్ మూడు రెండు రూపాయలకు చేరుకుంది. మంగళవారం కూడా ఇదే జోరు కొనసాగింది. మార్కెట్ ప్రారంభమైన వెంటనే ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఒక రూపాయలకు చేరుకుంది. ఈ దెబ్బతో ఇన్వెస్టర్లు ఒక్కసారిగా లక్షాధికారులుగా మారిపోయారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన కంపెనీ షేర్లు గత నాలుగున్నర సంవత్సరాలలో రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క శాతం రాబడినిచ్చాయి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవైన రిలయన్స్ పవర్ షేర్లు ఒకటి పాయింట్ ఒకటి మూడుకి చేరాయి. నాలుగున్నరేళ్ల తర్వాత ఇప్పుడు ఒక్కో షేరు ముప్పై ఒకటి పాయింట్ మూడు రెండుకు చేరింది. అంటే అప్పట్లో ఈ షేర్లో లక్ష పెట్టుబడి పెట్టిన వ్యక్తి ఈరోజు ఇరవై ఏడు పాయింట్ ఏడు ఒక్క లక్షలు సొంతం చేసుకోబోతున్నట్లే. జాక్పాట్ అంటే ఇదే కదా!